ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి ఆగస్టు పన్నెండవ తేదీన వీరికి ఎలా జరగబోతుంది, ఏం జరగబోతుంది, అలాగే కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి, అవి ఏ విధంగా వస్తున్నాయి అనేవి పూర్తి అంశాలు తెలుసుకుందాం. మేషరాశి అనేది మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారిని మేషరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. మేషరాశి వారి గుణగణాలు ఎలా ఉన్నాయి ముందుగా తెలుసుకుందాం. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. వీరు చాలా అందంగా ఆనందంగా ఉంటారు. అలాగే ప్రేమగా మాట్లాడతారు. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు బాధలు తట్టుకున్నారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉండడం వల్ల జీవితం హాయిగా గడిచిపోతుంది. జీవితంలో ఏదైనా సాధించాలని అనుకుంటారు. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఒకరి మీద జలసి అస్సలు ఉండదు. ఎవరిని మోసం చేయాలి అనే గుణం ఉండదు. జాలి గుణం మాత్రమే ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జీవితంలో ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు అనుభవించినా ఇప్పుడు వారు సంతోషంగా ఆనందంగా జీవితం గడుపుతున్నారు. ఈ రాశివారు ఏ పని చేసినా తెలివితో చేస్తారు. అనుకున్నది సాధిస్తారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం ఉంటుంది. అలాగే దానికోసం ఎంతో కష్టపడతారు. వీరికి ముక్కుసూటిగా ఉంటారు. అలాగే ముక్కు మీద కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే వీరు సీరియస్ అవుతారు. అలాగే ఆ కోపం ఎక్కువసేపు ఉండదు, మళ్ళీ మంచిగా మారిపోతారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు. అలాగే ఆగస్టు పన్నెండవ తేదీన వీరికి ప్రేమ, కెరీర్, ఆర్థికంగా, ఆరోగ్యం వంటి విషయాలు ఈరోజు ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆగస్టు పన్నెండవ తేదీన వీరికి సాధారణ మంచి ఫలితాలు ఉన్నాయి. అలాగే మీనరాశి నుండి మేషరాశిలోకి కుజుడు సంచరించడం వలన వీరికి ధైర్యం, ఉత్సాహం పెరుగుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయం. కొత్త వ్యాపారాలు అలాగే ఉద్యోగంలో చేరేవారు ఈ రోజున చాలా మంచి సమయం. పెట్టుబడి పెట్టాలనుకునేవారు, కొత్త వ్యాపారాలు చేసేవారు ఆగస్టు పన్నెండవ తేదీన చాలా మంచి రోజు. వీరికి అనుకూలమైన సమయం. అలాగే ఏ వృత్తిలో వారైనా, ఏ ఉద్యోగంలో ఉన్నవారైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలాగే ఆగస్టు పన్నెండవ తేదీన మీలోని శ్రద్ధాభక్తులు మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి.
కీలక వ్యవహారాలలో ముందడుగు పడుతుంది. మానసిక ఆనందం కలిగి ఉంటారు. ఉత్సాహంగా పనిచేస్తూ ఉంటారు. అలాగే ఈ మాసంలో ఈ రాశి వారికి కొన్ని మార్పులు వస్తాయి. ఈ నెలలో మేషరాశి వారికి కొత్త అవకాశాలు ఎదురవుతాయి. అలాగే ఈ మార్పులను ధైర్యంగా ఎదుర్కోవాలి. ఆగస్టు పన్నెండు పదమూడవ తేదీన సానుకూలంగా ఉంటే అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. రాశి వారికి ప్రేమ జీవితం ఎలా ఉంటుందంటే ప్రేమ జీవితం కొత్తగా ఉత్సాహంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో రొమాంటిక్ అనుభూతి పెరుగుతుంది. వీరు సింగిల్ అయితే ఈ నెలలో మీరు ఈ ఆలోచనలు సరిపోయే ఒక ప్రత్యేక వ్యక్తిని కలుసుకుంటారు. వారు మీ విలువలకు అభిప్రాయాలకు సరిపోయే వ్యక్తి కావచ్చు. అలాగే కొత్తగా ప్రేమలో పడేవారు ఇది శుభ సమయం. ప్రేమలో పడ్డవారికి ఈ నెల వీరికి అనుకూలంగా ఉంటుంది. అందులో పన్నెండవ తేదీ వీరికి అద్భుతమైన సమయం. అందుకే ఎలాంటి అపార్థాలకు ప్లేస్ ఇవ్వకుండా మీ మనసులోని మాటలు స్పష్టంగా తెలియజేయండి. మీ భావోద్వేగాలకు అర్థం చేసుకోవడం వల్ల మీ బంధం మెరుగుపడుతుంది. ఇక కెరీర్ విషయానికి వస్తే ఈ నెలలో ఈ రాశి వారికి వృత్తిపరమైన జీవితంలో పురోగతికి లెక్కలేనంత అవకాశాలు లభిస్తున్నాయి. మీరు చేసే పనులు అద్భుతంగా పూర్తి చేసే నైపుణ్యాన్ని ఈ వారంలో మీరు ప్రశంసిస్తారు. అలాగే మీ ప్రతిభను నిరూపించుకోవడానికి ఇదే సరి అయిన సమయం. నెలలో మీకు పన్నెండవ తేదీ చాలా ముఖ్యమైనది. ఇండస్ట్రీ ఈవెంట్లు, ఆన్లైన్ సమావేశాల్లో పాల్గొనడం ద్వారా కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడతాయి. పరిచయం పెరగడం వల్ల మీకు వ్యాపారంలో అభివృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యలు ఉంటే తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఆరోగ్య విషయానికి వస్తే ఈ నెలలో మానసిక శారీరక ఆరోగ్యం బాగుంటుంది. మీ ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ వహించండి. శరీరం చెప్పే మాట వినండి. ఒత్తిడి తగ్గించుకోండి. ఆర్థిక విషయాలకు వస్తే నిర్ణయాలను చాలా తెలివిగా తీసుకోవాలి. ఈ వారంలో ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇది మిమ్మల్ని ఆందోళనకు గురయ్యే అవకాశం వస్తుంది. కాబట్టి కొత్త బడ్జెట్ను సిద్ధం చేసుకోండి. దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెట్టండి. దానివల్ల డబ్బు రాబడి పెరుగుతుంది. పెట్టుబడుల వల్ల ఆర్థిక లాభాలు ఎక్కువ అవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవడానికి ఇది సరి అయిన సమయం. అలాగే మేషరాశి వారు ఈ నెలలో ప్రేమ, వృత్తి, ఆరోగ్యం, ఆర్థికంగా విషయాలలో సమతుల్యం పాటించడం చాలా అవసరం. ఈ నెలలో మీరు సానుకూలంగా ఉంటే చాలా రంగాలలో మీరు విజయం సాధిస్తారు. ఇలా చేయడం వల్ల ప్రతి పనిలో లాభాలు వస్తాయి. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు.
ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. మీరు ఎవ్వరూ లేరని ఎప్పుడు బాధపడకండి. మీకు తోడుగా శ్రీరాముడు ఉన్నాడు. రాశివారికి శ్రీరాముడు అంటే చాలా ఇష్టం, చాలా భక్తి. మేషరాశి వారు చాలా అదృష్టవంతులు. ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. రాశి వారికి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయి. అవి కూడా ఇబ్బందులు రాకుండా ఉండాలంటే రోజు శ్రీరామ స్తోత్రం పఠించండి. చేయడం ద్వారా ఆ శ్రీరాముడి దీవెనలు మీకు ఎప్పుడూ ఉంటాయి.
విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కాస్త శ్రద్ధ వహించండి, మంచి ఫలితాలు వస్తాయి.
వీడియో నచ్చినట్టయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.